హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి డోర్ మ్యాట్స్ అండి. డోర్ మ్యాట్స్ అనేవి మనం బ్రష్ అనేది పెట్టకుండా నీట్గా ఒకే ఒక్క పౌడర్ ఉంటే చాలండి, మనం డోర్ మ్యాట్స్ అనేవి చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే క్లీన్ చేసుకోవచ్చండి. వాషింగ్ మిషన్లో వేయాల్సిన పని కూడా లేదండి, అంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. డోర్ మ్యాట్స్ చూస్తున్నారు కదండి, ఇవి వచ్చేసరికి ఎందుకంత డస్ట్ ఉన్నాయని అంటే మా ఇంట్లో అయితే వర్క్ అనేది జరిగిందండి, అందుకోసమనే డస్ట్ అనేది ఎక్కువగా పట్టిందండి. అందుకోసమనే ఈ ప్రాసెస్లో ఎంత డస్ట్ ఉన్నా సరేనండి, ఈ ప్రాసెస్లో మనం క్లీన్ చేసాము అని అంటే డస్ట్ అంతా అయితే ఈజీగా రిమూవ్ అవుతుందండి. మనం చేయి పెట్టి బ్రష్ పెట్టి రుద్దాల్సిన పనే లేదండి. సోప్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా మనకి డోర్ మ్యాట్స్ అనేవి చాలా నీట్గా అయితే క్లీన్ అవుతాయండి. వీడియోని అయితే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి ఈ వీడియో. మీరు డోర్ మ్యాట్స్ అనేవి చూసారు కదండి ఎంత డస్ట్గా ఉన్నాయో. అలాంటి డోర్ మ్యాట్స్ని అయితే ఇప్పుడు సింపుల్గా ఈజీగా అయితే క్లీన్ చేసేద్దామండి. ఇప్పుడు వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి హాట్ వాటర్ అనేది వేసుకోవాలండి. హాట్ వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం డోర్ మ్యాట్స్ అన్నీ ఉంటాయి కదండి, ఆ డోర్ మ్యాట్స్ అన్నీ వేసేయాలండి. వేసేసిన తర్వాత మనం ఎటువంటి లిక్విడ్ అనేది ఫస్ట్ అయితే యూస్ చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ డోర్ మ్యాట్స్ అనేవి వేసిన తర్వాత ఒక ఫిఫ్ ఒక హాఫ్ అన్ అవరు ఒక వన్ అవర్ అయితే ఆ వాటర్లో అయితే ఉంచేసుకోవాలండి. ఉంచేసుకుంటే మనకి డస్ట్ అనేది అంతా బయటకు వచ్చేస్తుందండి. మనకి ఇక్కడే సగం డస్ట్ అనేది వదిలిపోతుందండి. మీరు చూస్తున్నారు కదండి, జస్ట్ మనం హాట్ వాటర్ అనేది వేసామండి. ఆ హాట్ వాటర్లోనే మనకి సగం డస్ట్ అనేది బయటకు వచ్చేసింది కదండి. తర్వాత వచ్చేసరికి ఈ వాటర్ అనేవి పడేసుకుని మళ్ళీ మనం కొంచెం హాట్ వాటర్ అనేది వేసేసుకోవాలండి. నేను మీకు చూపిస్తానండి. ఈ విధంగా మనం తీసేసిన తర్వాత కొంచెం హాట్ వాటర్ అనేది వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చూపి చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి వాషింగ్ సోడా అండి. మామూలుగా దోబీలు అవి వేస్తుంటాం కదా మనం బట్టలు, వాళ్ళైతే యూజ్ చేస్తారండి. ఈ వాషింగ్ సోడా అనేది డోర్ మ్యాట్స్కి కానీ మనం బొంతలు బెడ్షీట్స్ అనేవి క్లీన్ చేసుకుంటాం కదండి, వాటికైతే చాలా బాగా అయితే ఇదైతే యూజ్ అవుతుందండి. ఈ సోడా అనేది చూపిస్తాను చూడండి, ఇదేనండి వాషింగ్ సోడా అండి. ఇది వాషింగ్ సోడా అని అంటే ఇస్తారండి. ఇదైతే చాలా తక్కువ కాస్టే పడుతుందండి, ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుందండి, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండదండి. తర్వాత వచ్చేసరికి ఒక సర్ఫ్ అయితే వేసానండి. నేను మీకు మీతో మూత చూపించాను చూడండి, ఆ మూతతో అయితే రెండు మూతలు సర్ఫ్, రెండు మూతల సోడా అయితే వేస్తే సరిపోతుందండి. మీరు డోర్ మ్యాట్స్ అనేవి చూసారు కదండి, ఎన్ని డోర్ మ్యాట్స్ ఉన్నాయో అన్ని డోర్ మ్యాట్స్కి అయితే ఆ మాత్రం అయితే సరిపోతుందండి. ఈ సోడా అనేది ఎక్కువ మురికున్న బట్టలకైతే చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. డస్ట్ అండ్ డస్ట్ అనేది చాలా బాగా వదులుతుందండి. డోర్ మ్యాట్స్ అనేవి మేము వర్క్ జరిగింది కాబట్టి చాలా చెత్తగా అయితే అయిపోయాయండి. అందుకోసమనే ఈ ప్రాసెస్లో అయితే నేను క్లీన్ చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా చేసిన తర్వాత మనం వచ్చేసరికి డోర్ మ్యాట్స్ అన్నీ వచ్చేసరికి ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలండి. ఇది వాటర్ అనేవి ఎక్కువగా వేడున్నప్పుడు మనం సోడా అనేది వేసినప్పుడు కొంచెం చాలా వేడిగా అయితే అయిపోతుందండి. మీరు చేతులు అయితే పెట్టొద్దండి, కర్ర అనేది ఉంటుంది కదండి, ఆ కర్ర సహాయంతో అయితే లోపల డోర్ మ్యాట్స్ అనేవి పెట్టేయండి. నేనైతే కొంచెం వేడి అనేది తక్కువగా ఉందని హ్యాండ్ అనేది పెట్టానండి. మీరైతే హ్యాండ్ అనేది పెట్టకుండా మనకి కర్ర అనేది ఉంటుంది కదండి, ఆ కర్ర అనేది యూజ్ చేసుకొని డోర్ మ్యాట్స్ అన్నీ లోపలికైతే పెట్టేయాలండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం మనం ముందు రోజు మార్నింగ్ పెట్టుకుని మరుసటి రోజు మార్నింగ్ వరకు ఎంత నానితే అంత బాగా మురికి అనేది ఆ వాటర్లోకి అయితే వచ్చేస్తుందండి. లేదు మనకి టైం లేదు అనుకుంటే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయినా పిండొచ్చండి. నేనైతే మార్నింగ్ నానబెట్టి ఈవినింగ్ అయితే పిండుతున్నానండి. డస్ట్ అనేది ఎంత వచ్చిందో చూస్తున్నారు కదండి. మనం ఫస్ట్ ఆల్రెడీ హాట్ వాటర్లో క్లీన్ చేసి మళ్ళీ ఇలా క్లీన్ చేసాం కాబట్టి మనకి స్మెల్ అనేది లేకుండా ఉంటుందండి. అందుకోసమనే ఫస్ట్ హాట్ వాటర్లో పెట్టేసి ఒక వన్ అవర్ ఉన్నాక మళ్ళీ మనం ఈ విధంగా షో సోడా అనేది వేసేసుకొని మనము సర్ఫ్ అనేది వేసుకొని నీళ్ళలో నానబెట్టుకోవాలండి. ఈ విధంగా ఈవినింగ్ వరకు నానబెట్టాక నేను అవన్నీ అయితే బయటికి తీసేస్తున్నానండి. ఈ విధంగా తీసిన తర్వాత మీకు డస్ట్ అనేది ఎంత వచ్చిందో చూసారు కదండి, అంత డస్ట్ అయితే ఉంటుందండి. దీనికి మెయిన్ కారణం అయితే మాకు ఇంట్లో వర్క్ జరగడం వల్లే అండి. లేదంటే ఇంత డస్ట్ అయితే అస్సలు ఉండదండి. ఎప్పటికప్పుడు అయితే మేము క్లీన్ చేసుకుంటూనే ఉంటాము. ఇంత డస్ట్ ఉన్న దాన్ని కూడా మనం ఎటువంటి బ్రష్ అనేది పెట్టకుండా అయితే క్లీన్ చేయొచ్చండి. జస్ట్ మనం చేతులతోటి ఈ విధంగా నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా డోర్ మ్యాట్స్ అన్నిటిని అయితే జస్ట్ ఒక్కసారి అయితే ఈ విధంగా కుప్పలించానండి. అంతేనండి, ఇంకా ఏం చేయలేదండి. అలా కుప్పలించిన తర్వాత వాటర్ అనేవి ఉంటాయి కదండి, బకెట్లోకి వాటర్ అనేది తీసుకొని ఒక రెండు బకెట్లోకి వాటర్ అనేది తీసుకొని నేను ఆ బకెట్ ఈ బకెట్లోకి నేను డోర్ మ్యాట్స్ అనేవి ముంచేసుకున్నానండి. ముంచేటప్పుడు మీరు ఓపెన్ చేసుకొని డోర్ మ్యాట్స్ అనేది పూర్తిగా ఓపెన్ చేసుకుని ముంచారు అని అంటే డస్ట్ అంతా అయితే బయటకు వస్తుందండి. కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ మనం జస్ట్ ఈ విధంగా కుప్పలించుకుంటే సరిపోతుందండి. మామూలుగా అయితే మనం బ్రష్ పెట్టుకొని సోప్ అనేది యూజ్ చేసి రుద్ది రుద్ది పెట్టాల్సి వస్తుంది కదండి. మనకి ఆ వాటర్ అనేది మనం నానబెట్టాం కాబట్టి ఆ వాటర్లోనే డస్ట్ అంతా వెళ్ళిపోతుందండి. మనకి ఎక్కువ డస్ట్ కూడా ఉండదండి. కాబట్టి మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. వాషింగ్ మిషన్లో వెయ్యాలి అని అనుకున్నప్పుడు ఒక టూ టైమ్స్ వచ్చేసరికి మనం బకెట్లో అనేది ముంచిన తర్వాత వాషింగ్ మిషన్లో అయితే వేయండి. నేనైతే వాషింగ్ మిషన్లో అయితే వేయనండి. డోర్ మ్యాట్స్ అనేవి ఎప్పుడైనా సరేనండి నేను వాషింగ్ మిషన్లో వేయనండి. మీరు వెయ్యాలి అని అనుకుంటే మాత్రం టూ టైమ్స్ వాటర్లో పిండేసిన తర్వాత వాషింగ్ మిషన్లో వేయండి. వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రమ్ అనేది ఉంటుంది కదండి, వాషింగ్ మిషన్ డ్రమ్మును అయితే క్లీన్ చేసుకోవాలండి. కొంచెం వెనిగర్ అనేది వేసుకొని ఒక్కసారి ఆన్ చేసేసుకొని మనం డ్రమ్ అనేది క్లీన్ చేసుకున్న తర్వాత మనం డైలీ యూస్ చేసుకునే బట్టలు అనేవి వాషింగ్ మిషన్లో వేస్తాం కదండి. ఆ డస్ట్ అనేది అంతా ఆ డ్రమ్ముకు అయితే పట్టేసి మనం డోర్ మ్యాట్స్ వేస్తాం కదండి, ఆ డస్ట్ అంతా డ్రమ్ డ్రమ్ముకు పట్టేసి మనకి స్మెల్ అనేది వస్తుందండి. అలా లేకుండా మనం వెనిగర్ అనేది వేసుకుని మళ్ళీ మనం వాషింగ్ మిషన్ అనేది ఆ డ్రమ్ అనేది క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మనం యాజ్ యూజువల్గా మనము బట్టలు అనేవి వేసేసుకోవచ్చండి.
లేదు అని అనుకుంటే, వాషింగ్ మిషన్ లేదు అని అనుకుంటే ఈ విధంగా అయితే మనకి మురికి అనేది వదిలేంత వరకు మనం బకెట్లు అనేవి పెట్టేసుకుని వాటర్ అనేది మార్చుకుంటూ మనం పిండేసుకున్నాము అని అంటే మురికి అనేది లేకుండా ఉంటుందండి. వాషింగ్ మిషన్లో చేసే వాళ్ళైతే డ్రమ్ ఒక్కసారి క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ వాడుకుంటే సరిపోతుందండి. అది బ్యాక్టీరియా అనేది ఉంటుంది కదండి, మ్యాట్స్ అనేవి మనం ఎక్కువగా యూజ్ చేస్తాం కాబట్టి ఆ బ్యాక్టీరియా అనేది ఉంటుంది కదండి. ఆ బ్యాక్టీరియాని చంపేదానికి మనం హాట్ వాటర్లో వేసాము అని అంటే ఆ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు.
అండి మనం హాట్ వాటర్లో అనేది పెట్టేసుకున్నామంటే ఆ బ్యాక్టీరియా కూడా లేకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మనం మనం ఆరబెట్టేసుకున్న తర్వాత మనం నీట్గా చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఆరబెట్టేసుకోవాలండి. వాటర్ అనేది పోయిన తర్వాత ఆరబెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం పిండుతున్నాం కాబట్టి వాటర్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాటర్ అనేది పోయిన తర్వాత ఆరబెట్టేసుకున్న తర్వాత చూడండి ఈ విధంగా ఆరిపోయిన తర్వాత ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తానండి. ఫస్ట్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా బాగా అయితే క్లీన్ అయిందండి. ఎంత డస్ట్ అనేది ఉందండి అంత డస్ట్ అనేది మనం ఏమి చేయకుండా బ్రష్ అనేది పెట్టకుండా నీట్గా అయితే క్లీన్ అయిందండి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మీరు ఏ విధంగా క్లీన్ చేస్తారు డోర్ మ్యాట్స్ అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా నీట్గా అయితే క్లీన్ అయిందండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank.